జనగాం జిల్లా ఉనికిపై ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను డీసీసీ అధ్యక్షురాలు లకావత్ ధన్వంతి తీవ్రంగా ఖండించారు. జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నో ఉద్యమాలు, పోరాటాల ఫలితంగా ఏర్పడిన జనగాం జిల్లా జోలికొస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసమే పల్లా ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నారని, గతంలో కేసీఆర్ సేవలో గడిపిన మీకు జిల్లా సాధన గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని విమర్శించారు. కడియం శ్రీహరి జిల్లాపై ఎలాంటి వ్యతిరేక వ్యాఖ్యలు చేయలేదని స్పష్టం చేస్తూ సొంత లాభం కోసం సిద్దిపేటను ఏర్పాటు చేసుకుని దోచుకున్న చరిత్ర మీదని ధ్వజమెత్తారు.
లేదు, మనం లూజ్ ఉంటే దాన్ని బట్టి స్క్రూ పెట్టుకుంటాం.
ఇంకా రేపు జనగామ మున్సిపాలిటీ ఖచ్చితంగా 30 స్థానాలలో 28 స్థానాలు కాంగ్రెస్ పార్టీ మేము గెలిచి చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులు కూడా దయచేసి దీన్ని ప్రజలలో అపోహలు కలిగించకుండా ఆలోచనలు రేకెత్తించే విధంగా వార్తలు ప్రసారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అన్న పిసిసి సభ్యులు చెంచారపు శ్రీనివాసరెడ్డి గారు చేసుకోవాలని చెప్పేసి సంబరంగా ఆలోచిస్తూ ఉంటే కడుపు మండిన పల్లా రాజేశ్వరరెడ్డి జనగామ ప్రశాంతంగా ఉండొద్దని చెప్పేసి భోగి మంటలు కాకుండా ఇక్కడ కుట్రపూరితమైన అనుమానం కలిగించే మంటలు జనగామ బిడ్డల విషయంలో పుట్టిస్తున్న సంగతిని మనం నిన్న ఆయన మీడియా ద్వారా మాట్లాడిన మాటలు బట్టి అర్థమైంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కేసీఆర్ గారు 11వ జిల్లా ఏర్పాటు చేస్తా అని చెప్పేసి జనగామ బిడ్డలందరినీ రోడ్డు మీద పడేస్తే దాదాపు సంవత్సరం పాటు ఉద్యమం చేస్తే జనగామ జిల్లా వస్తే ఆ రోజు ఇదే బీఆర్ఎస్ పార్టీ జనగామ బిడ్డలకు గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉద్యమం చేశారు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉద్యమం చేసిర్రు. దశమంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉద్యమం చేసిర్రు. జక్కుల వేణున్నాడు, మన మేడ సీనున్నాడు, మన భానుక శివరాజు ఉన్నాడు. ఇంకా అంటే ఇక్కడ వేదిక మీద ఉన్న చాలా మంది కూడా అసలు ఉద్యమాలకు వెళ్ళిర్రు, జైలుకి వెళ్ళిర్రు, అమర నిరాహార దీక్ష చేసిర్రు. ఎవరన్నా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ అని ఆ రోజు పేరు లేదు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా ఒక్క రోజున ఉద్యమంలో వచ్చిర్రా? చివరిసారిగా జనగామ డిక్లేర్ చేసేటప్పుడు ఇక ఎలాగో మాకు తప్పట్లేదు అని చెప్పేసి సచ్చుకుంటూ ఈ జిల్లా ఉద్యమంలోకి లాస్ట్ మినిట్లో వచ్చిన సంగతిని మీరు మర్చిపోయారా? మీరెప్పుడన్నా మీ పేరు ఎక్కడన్నా చౌరస్తాలో కానీ ఎక్కడ ధర్నా చేసినట్టు కానీ, పోనీ కేసీఆర్ దగ్గర ఎక్కడన్నా మాట్లాడినట్టు కానీ మీ దాఖలాలు మీరేమన్నా ఇప్పటికైనా మీరు చూపిస్తారా? మీరు ఎందుకు అన్యాయంగా జనగామ బిడ్డల మనసులో మరి అనుమానాలు రేకెత్తిస్తున్నారు? అంటే వీళ్ళు ప్రశాంతంగా ఉండొద్దా? మున్సిపల్ ఎన్నికలు రేపు రాబోతున్నాయి, ఎన్నికలు వస్తాయి పోతాయి, జడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి, ఎన్నికలు వస్తాయి పోతాయి. కానీ మీకు ఎన్నికలు వచ్చిన ప్రతిసారి మీరు ఏదో ఒక అంశాన్ని అయితే తీసుకొచ్చేసి జనాలను తప్పుదోవ పట్టించేసి ఆవేశం పుట్టించేసి జనగామ క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి అంటున్నారని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా కడియం శ్రీహరి గారు ఆ రోజు జిల్లాల డీలిమిటేషన్ అయ్యే క్రమంలో జిల్లాల డీలిమిటేషన్ కమిటీకి సంబంధించిన చైర్మన్ ఉండే మేమందరము సార్ దగ్గరికి వెళ్ళినాం. సార్ ఖచ్చితంగా ఆ రోజు మీరు డాక్టర్ రాజయ్య గారితో మాట్లాడండి, నేను పూర్తి సహకారం ఇస్తానని చెప్పేసి చివరి నిమిషం వరకు ఇంతకుముందు రాంబాబు చెప్పినట్టు జఫర్గఢ్ మండలాన్ని, చిల్పూరు మండలాన్ని కూడా జనగాంలో కలిపేసి జిల్లా ఏర్పాటులో శ్రీహరి గారు ఆ రోజు సహకారం చేసింది. కానీ మేము మీరు ఎందుకు వస్తున్నారు, మీకు జిల్లా రాదు అని చెప్పేసి మీరు మా ముఖం మీద చెప్పిన సంగతి మీరు మర్చిపోయారా? మీరు ఏ ఒక్కసారైనా మీరు కనీసమైనా పట్టించుకున్నారా? ఇక్కడున్న శాసనసభ్యుడు ముత్తిరెడ్డి ఏం చేశారు? ఈ జనగామలో ఉన్న చేర్యాల ప్రాంతాన్ని తీసుకెళ్లి సిద్దిపేటలో కలిపి, పక్కనున్న సిద్దిపేటకు 24 మండలాలు, ఈ పక్కనే ఉన్న జనగామకు 12 మండలాలు. అంటే మీరు చేసిన దాంట్లో ఏమన్నా శాస్త్రీయత ఉందా? ఆ శాస్త్రీయత లోపించింది కాబట్టి రేవంత్ అన్న చెప్పేది ఏంటంటే, మీరు చేసిన తెలంగాణకు జిల్లాల విషయంలో చేసిన ద్రోహాన్ని మళ్ళీ కరెక్షన్ చేస్తాను, బిడ్డలకు న్యాయం చేస్తాను. మీరు మా ఈ జనగామలో ఉన్న కొడకండ్ల మండలం చిన్న మండలం, దాని పక్కనే తొర్రూరు మండలం ఉంటుంది. కొడకండ్లను రెండు ముక్కలు చేసిరు మీరు సుధాకర్ రావు గారి కోసం, ఇక్కడేమో మీ అల్లుడి కోసం హరీష్ రావు కోసం జనగామను ముక్కలు చేశారు. మీరు మీ ఇంటి కోసం జిల్లాలు ఏర్పాటు చేసుకున్నారు, ప్రజల కోసం కాదు. కానీ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాపాలనలో ప్రజల కోసం, ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతుందో అన్ని మండలాలు దాదాపు సమానమైన జనాభాతో ఉండాలి, అన్ని జిల్లాలు దాదాపు సమానమైన మండలాలతో ఉండాలి, శాస్త్రీయంగా ఉండాలని చెప్పేసి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన చైర్మన్ గారు, అలాగే పిసిసి సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, మాజీ municipal chairman, market committee chairman Sudhakar అన్న గారు, అలాగే మాజీ market chairman, municipal chairman Satyanarayana Reddy గారు, మాజీ జిల్లా జడ్పీటీసీ పల్లా రాజేశ్వరరెడ్డి గారు మాట్లాడిన విధానం ఏదైతే ఉందో జనగామ జిల్లాను తీసేస్తున్నారు అనేది, మరి ఆయన జనగామ జిల్లాను తీసేస్తున్నారు అన్న పదాన్ని ఎక్కడ విన్నారు, ఎవరు చెప్పారు, మరి ముఖ్యమంత్రి గారు ఏమన్నా డిక్లేర్ చేశారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. పోరాటం చేసి, ఉద్యమం చేసి ఈ ప్రాంత ప్రజలు, నాయకులు, వీళ్ళందరూ కూడా నాయకులు ఈరోజు ఇక్కడ వేదిక పైన ఉన్నారు. ఆ రోజు పోరాటం చేసి ఈ జిల్లాను సాధించారు. పోరాటం చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. తెలంగాణకు 11వ జిల్లా జనగాం చేస్తాను అని చెప్పేసి డిక్లేర్ చేసి వెళ్ళిన ఆ వ్యక్తి మరి 33 డిస్టిక్స్ అయ్యే వరకు కూడా, డిసైడ్ అయ్యే వరకు కూడా జనగామది వేరే రాకపోయేసరికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇదేంది, మన దగ్గర ఉద్యమం చేసేటప్పుడేమో 10 జిల్లాల తర్వాత 11వ జిల్లా జనగామ ఉంటుంది, మరి అలా ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని అందరూ కూడా పార్టీలకు అతీతంగా జేఏసీలుగా భూములను కబ్జాల విషయంలో ముందుంటూ మరి ఆయన ఆ కార్యక్రమాల్లో బిజీగా ఉండేది ఆ రోజులలో. కానీ జనగామ జిల్లా గురించి ఏనాడు కూడా ఆయన మాట్లాడలేదు. ఇటు పల్లా గారు సీఎం గారు అప్పుడు కేసీఆర్ పక్కనే ఉండేది, ఆయన సలహాలు ఇచ్చుకుంటూ ఆయనకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ మరి ఆయన పక్కనే ఉండేది కదా. మరి అలా అని ఆలోచించి జేఏసీ సభ్యులందరూ కూడా వెళ్ళి మరి మీరు సీఎం గారి దగ్గరికి, కేసీఆర్ దగ్గర ఉంటారు కదా, వారికి మరి జనగామ జిల్లా గురించి మాట్లాడండి, జిల్లా ఏర్పాటు ఎందుకంటే మాకు మాట ఇచ్చిర్రు, 11వ జిల్లాగా జనగామ చేస్తామని మాట ఇచ్చిర్రు, కాబట్టి మీరు సీఎం గారికి చెప్పి కేసీఆర్ గారికి చెప్పి జనగామ జిల్లా డిక్లేర్ చేయండి అని అంటే, మీరు ఉద్యమం మానుకోండి, ఇది జిల్లా రాదు, మీరు వేస్ట్గా మీరు అనవసరంగా మీరు ఉద్యమం చేస్తున్నారని చెప్పేసి ఆనాడు మీరు చెప్పింది మర్చిపోయారా అని చెప్పేసి ఈ మీడియా పరంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు జనగామ జిల్లా మీద ఇంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? ఇది కేవలం పొలిటికల్గా చేయడానికి వస్తున్నారా? మీరు ప్రజలనందరినీ కన్ఫ్యూజ్ చేయడానికి వస్తున్నారా? ఈ మీరు చేసే ఈ కన్ఫ్యూజ్ను జనగామ జిల్లా ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని సపోర్ట్ చేయరని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ కుట్రలను, మీ కుట్రలు ఏదైతే ఉన్నాయో పొలిటికల్గా హన్మకొండ ఎమ్మెల్యే నాయన రాజేంద్ర గారండి, ఒకసారి మీరు వీడియో ఎవరి దగ్గర వీడియో క్లిప్పింగ్స్ ఉంటే తీసి చూపించండి ప్లీజ్. అందులో ఏమని మాట్లాడారు? ఆనాడు హన్మకొండ మాకు వేరు చేయకండి, వరంగల్ అనేది అసలు పోరాటాల గడ్డ, వరంగల్ అంటే ఒక బ్రాండు, ఇది దీన్ని విడదీయకండి అని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేసి పోరాటం చేసినప్పటికి కూడా వాళ్ళని కాదని చెప్పేసి ఆ జిల్లాను వేరు చేసిరు. మరి అదే ఆ ప్రాబ్లం ఏదైతే అడ్మినిస్ట్రేషన్లో వస్తున్న ప్రాబ్లం ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా ఆ రోజు పీసీసీగా ఉన్న రేవంత్ రెడ్డి గారి దృష్టికి వారు పాదయాత్ర చేస్తున్నప్పుడు వారి దృష్టికి వెళ్ళింది. అన్న మరి కేసీఆర్ ఏమో ఒక మ్యాజిక్ ఫిగర్ కోసం అని చెప్పేసి ఒక వాళ్లకు కావాల్సిన విధంగా, వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన విధంగా, వాళ్ళ నాయకులకు కావాల్సిన విధంగా వాళ్ళు జిల్లాలను చిన్న చిన్న జిల్లాలుగా ఏర్పాటు చేసి ఆ అడ్మినిస్ట్రేషన్ అక్కడ సాఫీగా లేకుండా డిస్టర్బ్ అయ్యే విధంగా వారు ఈ మండలాన్ని తీసుకోపోయి ఆ జిల్లాలో, ఆ రెవెన్యూని తీసుకోపోయి ఇంకో జిల్లాలో అలా డిస్టర్బ్ చేసి పబ్లిక్ని మొత్తం కూడా, ప్రజలను మొత్తం కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మన ప్రభుత్వం అధికారంలో వస్తే మీరు తప్పకుండా ఈ జిల్లాలను మళ్ళీ కూడా సిస్టమేటిక్గా సెట్ చేయాలి అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రజలందరూ నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తే ఆనాడు పీసీ మండలాలతోని వాళ్ళు పెద్ద జిల్లాగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ స్వార్థం కోసం జనగాం జిల్లాను, జనగాం నియోజకవర్గాన్ని డిస్టర్బ్ చేసి రెండు భాగాలుగా చేసేసి కొమరవెల్లి దేవస్థానం కావాలి, తక్కలపల్లి రిజర్వాయర్ కోసం అని చెప్పేసి 24 మండలాలతో జిల్లాను ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి జనగాంకు డిస్టర్బ్ అవుతుంది, జనగాం ప్రాబ్లం అవుతుంది, అటు హుస్నాబాద్ అటు వాళ్లకు పొన్నం ప్రభాకర్ వారికి ప్రాబ్లం అవుతుంది, ఇటు పాలకుర్తి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఇట్లా అన్ని జిల్లాలు కూడా అన్ని డిస్టర్బెన్స్ ఉన్నాయి. కాబట్టి ఏ జిల్లాను ఏ రకంగా ఎలా కలుపుతారనేది ఇంకా ఎలాంటి నిర్ణయాలు రాలేదు. ముఖ్యమంత్రి ఎలాంటి డెసిషన్ తీసుకొని ఎలాంటి మనకు కాపీ కానీ ఏదన్నా రిలీజ్ చేయలేదు. కానీ ఎవరిదో ఏదో మాట విని పల్లా మాత్రం జనగాం జనగాం అని అంటున్నారు. జనగాంకి ఎలాంటి దోకా లేదు. జనగాంని టచ్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఉద్యమం మళ్ళీ కూడా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. జనగాం కోరుతున్నాను. జనగాం ఇంకా కూడా డెవలప్ చేయడానికి, ఇంకా పెద్దగా చేయడానికే ప్రయత్నం చేస్తారు కానీ జిల్లాను మాత్రం తీసివేయరు. కడియం శ్రీహరి గారు ఏ రోజు కూడా ఎక్కడ కూడా మీడియా పరంగా కానీ పేపర్లో కానీ ఏదైనా స్టేట్మెంట్ కానీ ఎక్కడ కూడా జనగాం తీసేస్తా అని చెప్పేసి చెప్పలేదు. ఇది కావాలని వారి మీద కక్ష సాధింపుతోని వారిని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇది కుట్ర పన్నుతున్నారు పల్లా గారు. కాబట్టి పల్లా గారు మీరు ఏదైతే చేస్తున్నారో ఇవేవి కూడా మేము మీ ఆటలు సాగకుండా చేస్తాము. కాంగ్రెస్ పార్టీ గురించి కార్యకర్తల గురించి మీకు తెలీదు. మీరు అనవసరంగా మమ్మల్ని రెచ్చగొడుతున్నారు. ఇలాగే రెచ్చగొడితే మాత్రం మొన్న సర్పంచ్ ఎలక్షన్లలో మీ సింబలే లేదు, మీ కారు గుర్తే లేదు. ఆ గెలిచిన సర్పంచ్లందరూ మీ సర్పంచ్లని బ్లాక్మెయిల్ చేసేసి మీరు ఏదైతే గెలుచుకున్నారో డబ్బుల రాజకీయం చేసి, అదే రిజల్ట్ నెక్స్ట్ రాబో మున్సిపాలిటీ ఎలక్షన్లలో, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లలో వస్తాయని అనుకుంటున్నారు కావచ్చు. కానీ అలాంటిది ఏమి లేదు. మీకు కంటోన్మెంట్ను జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ను, అలాగే మొన్న సర్పంచ్ ఎలక్షన్స్, ఈ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఎంపీ ఏదైతే జీరో మీకు రిజల్ట్ ఇచ్చిరో, ఈ రకంగా రాబో ఎలక్షన్స్లలో కూడా రోజులలో ఎక్కడ ఏ ఎలక్షన్స్ పెట్టినా కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేస్తుంది. మేము తప్పకుండా అదే ప్లాన్తో మేము ముందుకు వెళ్తున్నాము, ప్రజల్లోకి వెళ్తాము, ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. మా ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, జిల్లాలు ఏవి కూడా తీయము, జిల్లాలు తీసే ముందు ఒక కమిషన్ ఏర్పాటు చేస్తాము, రిటైర్డ్ జడ్జి గారితో వారితో సంప్రదించి మాట్లాడి ప్రజల్లోకి వెళ్ళి ఒక 6 నెలలు అభిప్రాయ సేకరణ చేసి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకుంటాం. ఎలాంటి నిర్ణయాలు? అడ్మినిస్ట్రేషన్లో డెవలప్మెంట్కు అక్కడికి వచ్చే అడ్మినిస్ట్రేషన్ అక్కడికి వచ్చే కార్యక్రమాలు డెవలప్మెంట్ కోసం తీసుకుంటాం. కానీ ఎవరో లీడర్ల కోసం వాళ్ళ సెల్ఫ్ దానికోసం అని చెప్పేసి జిల్లాలను ఏర్పాటు చేయడం, తీయడం, వేయడం అనేది మాత్రం జరగదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు క్లియర్ కట్గా చెప్పారు. కాబట్టి ఇంకోసారి జిల్లా గురించి మీరు మాట ఎత్తితే మాత్రం మర్యాద ఉండదని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను.